Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది అనమాట. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఏ విధంగా ఉంది అనేది తెలుసుకోవచ్చు. The Hermit, starting card, the Star, Ace of Pentacles, Five of Cups, the Death, Queen of Swords, Five of Wands, Three of Swords, Six of Pentacles, Ten of Wands, Two of Wands, the Hanged Man, Nine of Swords, Six of Swords, Four of Swords, bottom of the deck Knight of Swords, Three of Pentacles, the High Priestess, Seven of Cups. మనకి డెత్ కార్డ్కి క్లారిఫికేషన్ కార్డ్ తెలుసుకుందాం. Okay, Four of Swords clarification cards, Wheel of Fortune. Okay, ఇక్కడ మనకి వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు అనమాట. సోర్స్ ఎనర్జీ కూడా వచ్చింది. మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ మనకి సెవెన్ ఆఫ్ కప్స్ అంటే కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనమాట. అన్ని రాశుల వాళ్ళు కూడా ఉన్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రీచ్ అవుతుంది.
ప్రజెంట్ అయితే మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. The hermit అంటే చాలా లోన్లీ ఫీలింగ్ తోటి, చాలా గిల్టీ ఫీలింగ్ తోటి తన లైఫ్ అంతా కూడా ఈ విధంగా నిరాశ అయిపోయింది. అంటే తను ఏవైతే ఎక్స్పెక్ట్ చేశారో తన లైఫ్లో అవి ఏమి కూడా ఫుల్ఫిల్ చేసుకోలేకపోయారు. ఇటువంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ మనకి the star చాలా ఎమోషనల్గా తనకి తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఈ వ్యక్తి అయితే ఉన్నారనమాట. అంటే తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే లోన్లీగానే ఫీల్ అవుతున్నారు. అలాగే ఇక్కడ చాలా గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారు అనేది మనకి కనిపిస్తుంది. మనకి వీల్ ఆఫ్ ఫ్యాషన్ అంటే ఇక్కడ పాస్ట్ లైఫ్లో ఏదైతే జరిగిందో దాని గురించి ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి థింక్ చేస్తున్నారు. చూసారు కదా, ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎంత ఆలోచించకూడదు అని చెప్పి ట్రై చేసినా కూడా ఇక్కడ ఆ వ్యక్తికి ఆ పాస్ట్ లైఫ్ అనేది గుర్తొస్తూనే ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ తన లైఫ్ అనేది బాగోలేదు, ప్రజెంట్ తన సిచ్యువేషన్ అనేది బాగోలేదు. ఈ కారణం చేతే మీ పర్సన్కి పాస్ట్ లైఫ్ అంటే మీరు గుర్తొస్తున్నారనమాట. బట్ ఇక్కడ ఎక్కువగా మనకైతే మనీ అనేది రిప్రజెంట్ చేస్తుంది. ఇక్కడ మనకి ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మనీ గురించి ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం కానీ, వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం కానీ చేశారనమాట. అలాగే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినడం కానీ, అంటే వాళ్ళ ఫ్యామిలీ ఏది చెప్తే దాన్ని యాక్సెప్ట్ చేయడం, ఈ విధంగా అయితే చేశారు. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఫినాన్షియల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోగలగాలి. ఈ విధంగా ఈ వ్యక్తి అయితే అనుకున్నారనమాట పాస్ట్లోనే. ఇక్కడ మనకి మనీ అనేది రిప్రజెంట్ చేస్తుంది. మనీ కారణంగా వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం అనేది మనకి తెలుస్తుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి సెవెన్ ఆఫ్ కప్స్ అంటే ఎవరి లైఫ్లో నుంచి అయితే మూవ్ ఆన్ అయిపోయి ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి వెళ్ళారో ఆ పాస్ట్ పర్సన్ గురించి ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారనమాట. అంటే మీరు ఏ విధంగా ఉండేవారు ఈ వ్యక్తి విషయంలో. ఎంప్రెస్ చాలా జెన్యున్గా ఉండేవారు, చాలా కేర్గా చూసుకునేవారు ఈ వ్యక్తి విషయంలో. అంటే మీరు మదర్ నేచర్తో ఉండేవారు అనమాట. ఈ వ్యక్తి మీ విషయంలో ఏ విధంగా బిహేవియర్ చేసినా మీ పర్సన్ వల్ల మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ అనేవి ఎదురైనా కూడా ఈ వ్యక్తి బిహేవియర్, రూడ్ బిహేవియర్ వల్ల, అంటే మీతో డిస్కషన్స్, తరచూ గొడవలు పడుతూ ఉండడం, అంటే మీరు కమిట్మెంట్ అడిగినప్పుడు, లేదంటే ఇక్కడ తను వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు అని చెప్పి మీకు తెలిసి రిలేషన్ పరంగా ఈ వ్యక్తిని అడిగినప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీతో డిస్కషన్స్ అనేవి పడేవారు అనమాట. అంటే మిమ్మల్ని ఏదో ఒక రకంగా కంట్రోల్ చేయాలి అని చెప్పి ట్రై చేసేవారు. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా పాస్ట్లోని అవే ఇప్పుడు ఈ వ్యక్తి అయితే తలుచుకుంటున్నారనమాట. మీ లవ్ని మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా కూడా మీరు భరిస్తూ వచ్చారు.
మీ విషయంలో ఈ వ్యక్తి నటిస్తున్నారు. మీరు జెన్యూన్ లవ్ చూపించినా కూడా ఈ వ్యక్తి మీ విషయంలో లవ్ ఉన్నట్టు నటిస్తున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వరు. అలాగే ఇక్కడ మిమ్మల్ని పక్కన పెట్టి మిమ్మల్ని ఈ విధంగా ఒంటరిగా వదిలిపెట్టి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఉంచి వేరే వాళ్ళతో ఈ వ్యక్తి కమ్యూనికేషన్ చేస్తున్నారు, వేరే వాళ్ళతో ఈ వ్యక్తి రిలేషన్లో ఉన్నారు, బట్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు. మనకి bottom of the deck the magician వచ్చింది కదా. మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు అని చెప్పి మీకు తెలిసినా కూడా మీరు పాస్ట్లో అవన్నీ కూడా మీరు భరిస్తూనే వచ్చారనమాట. హై ప్రీస్టెస్ ఈ వ్యక్తి వల్ల మీరు ఎంత స్ట్రగుల్ అయినా ఎంత సఫర్ అయినా కూడా మీరు ఈ వ్యక్తి బిహేవియర్ని భరిస్తూనే వచ్చారు పాస్ట్లోని. అంత అన్కండిషనల్గా ఈ వ్యక్తి విషయంలో మీరైతే ఉన్నారనమాట. తను ఏది చేసినా కూడా పాస్ట్లో మీరు భరిస్తూ తన ప్రేమ కోసం మాత్రమే మీరైతే ఆలోచిస్తూ ఉన్నారు అని చెప్పి ఇప్పుడు ప్రజెంట్ ఈ వ్యక్తి ఏంటంటే అవన్నీ కూడా తలుచుకుని ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకంటే ప్రజెంట్ తన సిచ్యువేషన్ అనేది ఈ విధంగా లోన్లీగా ఉందన్నమాట, ఒంటరిగా ఉన్నారు. దానివల్ల మీరైతే ఈ వ్యక్తికి గుర్తొస్తున్నారనమాట. ఎందుకంటే ప్రజెంట్ తన లైఫ్లో ఉన్న వ్యక్తి మీ పర్సన్ని డామినేట్ చేస్తున్నారనమాట. మీ పర్సన్ ఏది చేసినా కూడా తన లైఫ్లో ఉన్న వ్యక్తి ప్రతి చిన్ని విషయానికి కూడా డిస్కషన్స్ చేయడం కానీ, ఇద్దరి మధ్యన ఆర్గ్యుమెంట్ జరగడం కానీ, మీ పర్సన్నే తన కంట్రోల్లో పెట్టాలి అని చెప్పి ట్రై చేయడం కానీ ఈ విధంగా అయితే జరుగుతుందన్నమాట ప్రజెంట్. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి మిమ్మల్ని డామినేట్ చేసి తన కంట్రోల్లో మిమ్మల్ని పెట్టుకోవడానికి అయితే ట్రై చేసేవారు. అలాగే మీరు కూడా ఏమీ మాట్లాడేవారు కాదనమాట. తప్పు మీ పర్సన్ వైపు ఉన్నా కూడా మీరు తన రూడ్ బిహేవియర్ని భరిస్తూ వచ్చేవారు. అంటే తన లైఫ్లో మీరు ఉన్న తనతో లైఫ్ లాంగ్ మీరు జర్నీ చేయాలి అని ఉన్నా ఈ విధంగా సడన్గా ఎప్పుడో ఒకప్పుడు బ్రేక్ చేసేస్తారు అని చెప్పి మీకు తెలిసినా కూడా మీరు ఆ వ్యక్తి రిలేషన్లో ఈ విధంగా బందీ అయిపోయి ఉన్నారనమాట పాస్ట్లోని. బట్ ఇక్కడ తన లైఫ్లో ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి వల్ల మీ పర్సన్ అయితే ఈ విధంగా చాలా సఫర్ అవుతున్నారు. అంటే తన లైఫ్ అంతా కూడా ఎండ్ అయిపోయింది, తన చేతుల్లో లేదు. చూసారు కదా ఇక్కడ ఏ విధంగా అయితే చీకటి అయిపోయిందో లైఫ్ అంతా కూడా, ఇక్కడ ఏ విధంగా అయితే చీకటిగా ఉందో సేమ్ మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది కూడా ఈ థర్డ్ పర్సన్ దగ్గర ఈ విధంగానే ఉంది చీకటిగా. అంటే కావాలి అని చెప్పి ఈ వ్యక్తి తన లైఫ్లో ఉన్న ఈ వెలుతురు ఏదైతే ఉందో ఆ వెలుగు అంటే మీరే, మిమ్మల్ని దూరం పెట్టి తన లైఫ్ అంతా కూడా ఈ విధంగా చీకటి చేసుకున్నాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది మనకైతే అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే ఏది మాట్లాడినా కూడా మీ పర్సన్తో తనైతే ఆర్గ్యుమెంట్ చేస్తూనే ఉంటున్నారు. బట్ మీ పర్సన్ మీ విషయంలో తప్పు చేసినా కూడా మీరు భరిస్తూనే వచ్చారనమాట పాస్ట్లోని. ఇప్పుడు అదే ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. మీరు తప్ప మీ పర్సన్ని ఎవరు కూడా భరించలేరు, ఎవరు కూడా అర్థం చేసుకోలేరు. ఎందుకంటే మీరు మీ పర్సన్ విషయంలో చాలా జెన్యున్ లవ్తో ఉన్నారు. తన నుంచి మీరు లవ్ను మాత్రమే ఆశించారు, మరి ఏమీ కూడా ఆశించలేదు. దానివల్ల మీరు ఏంటంటే ఈ వ్యక్తి చేసే ఎటువంటి బిహేవియర్నైనా కూడా మీరు భరిస్తూ వచ్చారు. బట్ ప్రజెంట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళైతే మీ పర్సన్ విషయంలో జెన్యున్ లవ్ లేదు, ఏ విషయంలోని కూడా అండర్స్టాండింగ్ లేదు, ఇద్దరి మధ్యన కూడా సమర్థించుకోవడం లేదు. చిన్న విషయానికి పెద్ద గొడవ చేసి మీ పర్సన్ని బాధ పెడుతున్నారు. మీ పర్సన్కి మనశ్శాంతి అనేది లేకుండా చేస్తున్నారు. ఈ విధంగా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. అంటే తన్ని ఏ రకంగా ఉన్నా కూడా, అంటే మీ విషయంలో తను ఎంత రూడ్గా బిహేవియర్ చేసినా కూడా మీరు భరించారనమాట. బట్ ఇక్కడ ప్రజెంట్ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మీ దగ్గర చేసినంత రూడ్గా బిహేవియర్ చేయకపోయినా కూడా ప్రతి చిన్న దాన్ని కూడా వేలెత్తి చూపించడం కానీ, తను చాలా సఫర్ అవుతున్నట్టు, ఈ వ్యక్తి వల్ల చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నట్టు గొడవలు పెట్టుకోవడం కానీ ఈ విధంగా అయితే చేస్తున్నారనమాట. అదే ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు. పాస్ట్లో మీరు ఎంత బాధ పెట్టినా కూడా చాలా పేషెన్స్గా ఈ వ్యక్తి కోసం మీరైతే ఎదురు చూస్తూ ఆ బాధనంతా కూడా మీరు భరిస్తూ, అంటే మీ రిలేషన్ అనేది కంటిన్యూ చేయరు, బ్రేక్ చేసేస్తారు అని చెప్పి మీకు తెలిసినా కూడా ఈ వ్యక్తి విషయంలో మీరు అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తూనే ఉన్నారనమాట. చాలా కేరింగ్ తోటే ఉన్నారు మీరు, మదర్ నేచర్ తోటే ఉన్నారు. ఎప్పుడు కూడా మీరు తనతో గొడవ పడాలి అని చెప్పి అనుకోలేదనమాట. మీ పర్సనే మీతో గొడవ పెట్టుకునేవారు. అంటే ప్రతి చిన్న విషయానికి కూడా మిమ్మల్ని నిలదీస్తూ తనకి నచ్చకపోవడం వల్ల ఆర్గ్యుమెంట్ అనేది చేసేవారు అనమాట. మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా కూడా మీరు తన్ని డిస్టర్బ్ చేస్తున్నారు అని చెప్పి. అయినా కూడా మీరు ఇంత ప్రేమను అయితే మీరు చూపించారు. అంటే మీరు ఎంప్రెస్ లాంటి పర్సన్ అయినప్పటికీ కూడా మీ పర్సన్ దగ్గర మీరు చాలా వరకు బెండ్ అయిపోయి ఉన్నారనమాట పాస్ట్లోని. ఈ విధంగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారనమాట. అంటే తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా తన ఆలోచనలు అనేవి మీ గురించి కూడా ఉన్నాయి అనేది మనకి తెలుస్తుంది ఇక్కడ నైట్ ఆఫ్ సోర్స్. అలాగే ఇక్కడ తన లైఫ్ అనేది ఈ విధంగా స్టక్ అయిపోయింది. తను ముందుకు వెళ్ళాలి అన్నా వెళ్ళలేని పరిస్థితి, వెనక్కి రావాలి అని ఉన్నా రాలేని పరిస్థితి. ఈ విధంగా మధ్యలో బందీ అయిపోయారు.
అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారనమాట. అది కూడా మీకు చేసిన నమ్మక ద్రోహం, చీటింగ్ ఏదైతే ఉందో దానివల్లే ప్రజెంట్ తన లైఫ్ అనేది ఈ విధంగా స్టక్ అయిపోయింది అని చెప్పి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ వాల్యూ, మీరు మీ పర్సన్ విషయంలో ఏ విధంగా అయితే ఉన్నారు అనేది ఈ వ్యక్తికి అర్థం అవ్వాలి అని చెప్పి ప్రజెంట్ తన లైఫ్లో ఇలాంటి వాళ్ళు వచ్చారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట, ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ వల్లే కదా ఇప్పుడు మీ పర్సన్కి మీ వాల్యూ అనేది బాగా అర్థమైంది. వ్యక్తి విషయంలో మీరైతే చాలా పేషెన్స్గా ఎదురు చూస్తూ వచ్చారు కదా పాస్ట్లోని, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమవుతున్నాయి అనమాట. అది కూడా తన లైఫ్లో ఉన్న వ్యక్తి వల్ల. ఇక్కడ మ్యారీడ్ అయిన వ్యక్తులు అంటే మీరు మ్యారీడ్ అయితే మీ హస్బెండ్ మీ గురించి తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం కానీ, అన్మ్యారీడ్ అయితే మీ రిలేషన్ తర్వాత వేరే ఎవరి రిలేషన్లోకి అయితే మీ పర్సన్ వెళ్ళారో, ఇక్కడ ఎవరి మాటలు విని, ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళ మాటలు విని మిమ్మల్ని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారు కదా, మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారు కదా ఈ వ్యక్తి. బట్ ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమవుతుందనమాట మీరు పాస్ట్లో ఏ విధంగా ఈ వ్యక్తి విషయంలో ఉన్నారు అనేది బాగా తెలుస్తుంది. అంటే ఈ వ్యక్తి అప్పుడు ఆ టైంలో మీ గురించి ఏమాత్రం కూడా ఆలోచించలేదనమాట. మీరు చూపించిన ఆ ప్రేమ అనేది ఈ వ్యక్తి తెలుసుకోలేకపోయారు, ఆ కేరింగ్ అనేది పట్టించుకోలేదు. తను ఏ విధంగా అయితే తన లైఫ్లో ముందుకు వెళ్ళాలి, తను ఎలా ఉంటే హ్యాపీగా ఉంటారు, ఇది మాత్రమే ఆలోచించారనమాట. బట్ ఇప్పుడు ఈ వ్యక్తికి అంతా కూడా అర్థమవుతుంది. 5 ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట ఈ వ్యక్తి అయితే. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. 2 ఆఫ్ ఫ్యాన్స్ అంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు మీరు కనిపిస్తున్నారు ఈ వ్యక్తికి. అంటే పాస్ట్లో ఈ వ్యక్తికి మీరు కనిపించలేదు, ఈ వ్యక్తితో ఉంటూ కూడా ఈ వ్యక్తికి మీరు ఆ ప్రేమను అందిస్తూ ఉన్నా కూడా మీరైతే ఈ వ్యక్తికి కనిపించలేదనమాట. మిమ్మల్ని పట్టించుకోలేదు, మీ వైపు ఈ వ్యక్తి చూడలేదనమాట. అంటే మీ ప్రేమని, మీ కేరింగ్ని కూడా ఈ వ్యక్తి ఒక్కసారి కూడా ఆలోచించలేదు. బట్ ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తికి మీరు కనిపిస్తున్నారు. అది కూడా తన ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల, తను చాలా సఫర్ అవుతూ ఉండడం వల్ల. ఈ విధంగా ఇక్కడ తన లైఫ్లో ఉన్నా కూడా వేరే అదర్ పర్సన్, ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా కూడా మీ పర్సన్ అయితే ఇంత లోన్లీగా ఫీల్ అవ్వడం వల్ల. చూసారు కదా ఇక్కడ 10 ఆఫ్ ఫ్యాన్స్ చాలా బోర్డంగా ఫీల్ అవుతున్నారనమాట. ఇప్పుడు తన లైఫ్లో ఉన్న వ్యక్తితో ఉండడం మీ పర్సన్కి చాలా కష్టంగా అనిపిస్తుంది. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే తను ప్రతి చిన్న విషయానికి కూడా మీ పర్సన్ని నిలదీయడం కానీ, ఆర్గ్యుమెంట్ చేయడం కానీ.
అంటే తను మీ పర్సన్ని పట్టించుకోకపోయినా కూడా, మీ పర్సన్ విషయంలో ఏది చిన్న మిస్టేక్ వచ్చినా కూడా వెంటనే నిలదీయడం, ఈ విధంగా గొడవ పడడం, ఈ విధంగా కంట్రోల్ చేయడం చేస్తున్నారనమాట. అందుకే మీ పర్సన్కి చాలా కష్టంగా అనిపిస్తుంది. తన ఎమోషన్స్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ ఉన్నారనమాట. అంటే తన చేతులతో తన లైఫ్ అంతా కూడా ఈ విధంగా చీకటి చేసుకున్నాను, ఈ విధంగా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ 7 ఆఫ్ కప్స్ మీ వైపు అయితే ఇప్పుడు చూస్తున్నారనమాట. అంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఈ వ్యక్తి విషయంలో యూనివర్స్ ఎటువంటి సజెషన్ అనేది మీకు ఇస్తారు అనేది తెలుసుకోవచ్చు. నిజంగా ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారంట. మనకి యూనివర్స్ కూడా అదే చెప్తున్నారు. ఈ వ్యక్తి ఏంటంటే మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, మళ్ళీ మీ ఇద్దరి మధ్యన ఉన్న రిలేషన్ ఏదైతే ఉందో అది గ్రోత్ అవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు అనేది మనకైతే తెలుస్తుంది. ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి, మీ రిలేషన్ని సక్సెస్ చేయాలి, జస్టిస్ చేయాలి అని ఈ వ్యక్తి ఎంత బిజీగా ఉన్నా కూడా మీ గురించి ఆలోచనలు అనేవి చేస్తున్నారనమాట. ఎందుకంటే పాస్ట్లో ఇక్కడ తన కెరియర్ గురించి, ఇక్కడ మనీ గురించి ఎక్కువగా ఇంపార్టెంట్ అనేది ఇచ్చి మీ రిలేషన్కి ఎటువంటి ప్రయారిటీ అనేది ఈ వ్యక్తి ఇవ్వలేదనమాట. అంటే కెరియర్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకుండా చేశారు ఈ వ్యక్తి. బట్ ఇప్పుడు ఏంటంటే దాని గురించి ఈ వ్యక్తి ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. మళ్ళీ జస్టిస్ చెయ్యాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు తనకి మీరు కనిపిస్తున్నారు, మళ్ళీ మీ వైపుకి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ పాస్ట్లో మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినందుకు ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తితో చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు, ఉండలేకపోతున్నారు ఆ వ్యక్తితోటి అని చెప్పి ఈ విధంగా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మళ్ళీ మీ రిలేషన్ అనేది గ్రోత్ చేయాలి. మీ ఇద్దరి మధ్యన ఏవైతే గొడవలు జరిగాయో, అంటే చాలా వరకు మీ ఇద్దరి మధ్యన అయితే చాలా డిస్కషన్ జరిగాయి. ఇక్కడ కొట్ల అంటే ఒకరినొకరు కొట్టుకోవడం, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ఇలాంటివన్నీ కూడా జరిగాయి అనమాట. అంటే మీకు నచ్చినట్టు మీరు ఒకరిని ఒకరైతే చాలా రూడ్గా మాట్లాడుకున్నారు కొంతమంది విషయంలోని. బట్ అవన్నీ కూడా ఎండ్ అయిపోవాలి. మీ ఇద్దరి మధ్యన రిలేషన్ అనేది మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవ్వాలి, పాజిటివ్గా ఉండాలి, మళ్ళీ పాజిటివ్గా స్టార్ట్ అవ్వాలి రిలేషన్ అనేది అని చెప్పి వ్యక్తి అయితే అనుకుంటున్నారు అనేది మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట పాస్ట్లో తను చేసిన మిస్టేక్కి. ఏంటంటే ఈ వ్యక్తి మంచి ఏంటి చెడు ఏంటి అనేది కూడా ఆలోచించకుండా తను తీసుకున్న డిసిషన్ ఏదైతే ఉందో దానివల్ల ఈ వ్యక్తి ప్రజెంట్ గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి తెలుస్తుంది. మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయనేది కూడా చెక్ చేయొచ్చు. ప్రజెంట్ మీ ఎనర్జీస్, మీలో చాలా అవేర్నెస్ అనేది పెరిగింది. అంటే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, అంటే ఎవరిని ఎంతవరకు ఉంచాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు బాగా తెలిసాయి అన్నమాట. ఈ వ్యక్తి మీకు చేసిన హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వల్ల ఎవరిని కూడా మీరు అంత ఫాస్ట్గా నమ్మట్లేదు. మీరు మీ గురించి మీరు ఆలోచిస్తున్నారనమాట. అంటే మీ లైఫ్లో మీరు చాలా ఫ్రీడమ్గా ఉండాలి, చాలా ప్రశాంతంగా ఉండాలి, ఎవరి గురించి కూడా ఎమోషనల్ అవ్వకూడదు. మిమ్మల్ని మీరే లవ్ చేసుకోవాలి, మీ గురించి మీరే ఆలోచించుకోవాలి, మీకు మీరే ప్రయారిటీ ఇచ్చుకోవాలి. ప్రజెంట్ ఈ ఎనర్జీలో అయితే మీరు ఉన్నారనమాట. ఇక్కడ ఏదైనప్పటికీ కూడా హ్యాపీనెస్ అయినా ఎమోషన్స్ అయినా ఏవైనా కూడా మీ లైఫ్లో మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ మీరైతే ఉంటున్నారు. హ్యాపీగా ఉండడానికే ఎక్కువగా ట్రై చేస్తున్నారనమాట మీరు. అంటే అందరితోటి కలిసి ఈ విధంగా మూడీగా ఉండకుండా, ఎమోషనల్గా బాధపడుతూ ఉండకుండా, అంటే పాస్ట్లో చాలా వరకు మీరైతే ఆ విధంగానే మీరు బాధపడుతూ ఉండిపోయారనమాట. బట్ మీరు ప్రజెంట్ ఆ విధంగా ఉండకుండా అందరితోటి కలిసి మీరు హ్యాపీనెస్ అనేది ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి తెలుస్తుంది. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా నిజానికి మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మీరు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు అనేది కూడా మీరు ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకు తెలుస్తుంది. ఆ ఎనర్జీలో అయితే మీరు ఉన్నారు. బట్ మీరు ఏంటంటే మీ లైఫ్లో ఒక గోల్ అనేది మీరు పెట్టుకుని అది సాధించాలి అని చెప్పి మీరైతే అనుకుంటున్నారనమాట. చాలా వరకు మీరైతే హీల్ అయ్యారు, రియలైజ్ అయ్యారనమాట. మీ గురించి మీరు ఎక్కువగా ప్రయారిటీ అనేది ఇచ్చుకుంటున్నారు, మీకు మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇచ్చుకుంటున్నారు. మీ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలి అనే ఎనర్జీస్లో ఉన్నట్టు ఆలోచనలు అనేవి చేస్తున్నట్టయితే మనకి తెలుస్తుంది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి, యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి. ఎంతమందికి రిజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.